ఏం చెప్పింది రే మనం అడగంగానే తొందర పడుతుండ్రు అంటుం మేం తొందరపట్టలేం మీరే డేట్లు పెట్టి పేపర్ల ఫుల్ పేజ్ యాడ్ ఎలక్షన్ ముందు జాబ్ క్యాలెండర్ అని అన్ని పత్రికల్లో ఫ్రంట్ పేజ్ లు యాడ్ రాలే ఈనా ఆంధ్రజ్యోతిల సాక్షిలా ఒక అన్ని పేపర్లలో ఫ్రంట్ పేజ్ యాడ్ చేసిందా లేదా ఏమని ఇక ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు గ్రూప్ వన్ ఉద్యోగాల నోటిఫికేషన్ అన్నారు మరి ఫిబ్రవరి ఒకటి నిన్న పోయింది ఏది నోటిఫికేషన్ మీరు మా అభ్యయ పెట్టలేదా ఎలా యాక్చువల్గా పోలీస్ స్టేషన్ లో కాంగ్రెస్ పార్టీ మీద కేసు పెట్టాలి చీటింగ్ కేసు పెట్టాలి వాళ్ళ మీద ఇది చీటింగ్ కాదా ఇది మీరు ఎన్నికల్లో ఏం చెప్పింది నిరుద్యోగ యువతకు ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తామన్నారు ఇవ్వకుండా మాట తప్పింది కదా ఇది ఈజీ ఇట్ నాట్ ఏ చీటింగ్ అదే విధంగా మీరు ఏమన్నారు మా రేగా గారు చెప్పినట్టు తొమ్మిదవ తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ అన్నారు మరి డిసెంబర్ తొమ్మిది జనవరి తొమ్మిది ఫిబ్రవరి తొమ్మిది వచ్చినా ఈ అలాంటికి లేదు ఇది అడిగితే తప్పట ఇది అడగడం తప్ప మీరు ఇచ్చిన మాటను గుర్తు చేయడం కోసమే ప్రజలు మమ్మల్ని ప్రతిపక్షంలో గుర్తు పెట్టారు కూర్చోబెట్టారు తప్పకుండా మేము అడుగుతూనే ఉంటాం మీరు మీకు చేతగాక ఫ్రస్ట్రేషన్ తో వీళ్ళు మమ్మల్ని తిడుతా ఉన్నారు ఇలా అర్థమైంది మీ తిట్ల తిట్ల పురాణం వెనుక ఫ్రస్ట్రేషన్ ఉంది మీ చేతగానితనం ఉంది మీరు ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేక మీరు నోరు బారేసుకుంటున్నారు మీరు సహనం కోల్పోవచ్చు మీలో ఫ్రస్ట్రేషన్ ఉండొచ్చు కానీ మాకు ఓపిక ఉన్నది మేము ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మాది ప్రజల పక్షమే మాది పాలక పక్షమైనా ప్రతిపక్షమైనా మాది ప్రజల పక్షమే డెఫినెట్ గా ఈ ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలదీస్తూనే ఉండాలి మీరు కూడా చర్చ పెట్టాలి ఏం చెప్పింద్రే వడ్లు అమ్ముకోర్రీ మేము రాగానే ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు ఇచ్చిండ్రా ప్రజల్లో చర్చ పెట్టండి ఇప్పుడు యా సంఘి వడ్లు వస్తున్నాయి దానికన్నా బోనస్ ఇవ్వ మక్కలకి బోనస్ నువ్వు చెప్పలేదా మిర్చికి ఇస్తాని మక్కలకి ఇస్తాని వడ్లకిస్తా అని వాళ్ళ మేనిఫెస్టోలో ఆ ఫోర్ ట్వంటీలో ఉన్నది చదువుంది దాని మీద ప్రజల్లో చర్చ పెట్టారు రుణమాఫీలో మోసం ఉచిత కరెంటులో మోసం బోనస్ లో మోసం మోసం జరిగిందా లేదా ఇవాళ అనేక విషయాలు జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు మోసం చేసింది వాళ్ళే చెప్పింది ఫిబ్రవరి ఒకటో తారీఖున ఇట్లా అనేక విషయాల్లో ప్రజలకు అర్థమైతా ఉన్నాయి మనం కూడా ప్రజల పక్షాన మనం మాట్లాడుతూ ఉండాలి